లక్ష్మణరావు.
ఆ.
ఎట్లా ఈ రైతు బంధు కానీ రుణమాఫీ అన్నీ వస్తున్నాయా?
రైతు బంధువులు అయితే ఇదివరకు లేవు.
ఆ.
అప్పుడు kcr ఇచ్చినా గవే ఆడికడతాం ఇక ఇదివరకు అయితే లేవు.
ఉమ్. బరాబర్ వస్తలేవా స్కీమ్లు? ఉమ్.
ఈ స్కీములు వస్తలేవు బరోబర్.
ఉమ్. ఇట్లా ఈ, ఆ, kcr బాగా చేసిండా రేవంత్ రెడ్డి?
ఏ kcr మా రైతులకే kcr మంచిగా చేసిండు. కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, మంచిగా రైతు బంధువులు ఇచ్చిండు, అన్నిటికుండే.
ఉమ్. ఉమ్.
ఈ స- ఈ రేవంత్ రెడ్డి వచ్చిన సంది అయితే ఏమీ లేవు.
ఉమ్. ఇది ఇప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చిండు కదా ఇంట్లో రెండు వందల యూనిట్లు.
ఆ- అది నడుతున్నది ఒకటి.
ఉమ్.
గ్యాస్ అయితే అది సుఖ ఏం లేదు. అది గ్యాస్ అయితే వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు, ఐదు వందలు పడతాయి అంటున్నారు కదా, పడతలేవు, చేస్తలేవు, ఉమ్, పడతలేవు.
ఉమ్. పడతలేవా? ఉమ్.
బెడ్రూమ్లు అంటున్నాడు, డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. అప్పుడు సుఖ kcr సుఖ ఇతడు కూడా సర్వే చేస్తున్నాడు కానీ ఏం సర్వేనో ఏమో అని నాకైతే ఏం నమ్మకం లేదు.
ఉమ్. ఆ.
అతను ఇచ్చేది అయితే నమ్మకం లేదు. మొన్న ఒక నెల కింద అన్నాడు సంక్రాంతికి ఇస్తాం మేము రా ఇది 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 మన రైతు బంధువు, రైతు బంధువు పేరు ఇంకో వేరే పెట్టిండు కదా, ఆ, రైతు భరోసా ఇస్తానన్నాడు కానీ ఇయ్యలేదు.
నమ్మకం లేదా? ఉమ్. రైతు భరోసా. ఉమ్.
ఇయ్యలేదు. ఇంకా రెండు మూడు రోజులు ఉన్న సంక్రాంతి ఏమి ఇస్తాడు, ఏం చేస్తాడు, ఇయ్యడు.
ఉమ్. ఉమ్.
అంత సొల్లా అసలే భంగి ఉన్నది, గవర్నమెంటే భంగి.
నెక్స్ట్ మరి మళ్ళా ఓళ్ళు వస్తారా
మళ్ళా
ఇంకా మళ్ళీ
వచ్చే ఎలక్షన్?
kcr
kcrకే వేస్తాం మేమైతే. ఆడు రాని రాకపోను కానీ ఆడికే వేసేది.
రాకపోని
ఆ.
ఇప్పుడు సుఖ ఆడికేసినాం మేము, లేని మాటకేమున్నది.
ఇప్పుడు అబద్ధం మాట్లాడేది లేదు.
ఉమ్.
ఇప్పుడు సుఖ అనిల్ జాదవ్కి వేసినాం,
ఇప్పటికి కూడా ఆడికేసినాం కానీ రాలేము, ఏం చేద్దాం?
ఆ.
రాలేదు. ఇటు మనకే వచ్చిండు కానీ అటు గవర్నమెంట్ రాలేదు, ఏం చేస్తావు ఇక?
గవర్నమెంట్ వాళ్ళు. ఉమ్.
ఉమ్, గట్లా ఇక మేమైతే హ్యాండిక్యాప్ ఉన్నాం కానీ మాకు ఏమి ఇవ్వకపోయే.
ఇక్కడ ఇవి
ఇది ఇది కాళ్ళు నడరాదు, చేతు లేదు.
ఒకసారి ఆదిలాబాద్ ఓన్లీ అటు ఓన్లీ
ఉమ్.
అట్లా అది వన్లీ అటు వన్లీ ఇటు వన్లీ అన్నారు.
అంటే పోయి వచ్చినాం కానీ కూడా ఏమీ ఇవ్వలేరు.
హ్యాండిక్యాప్ ఇస్తారు కానీ ఏమి ఇయ్యలేడు.
ఉమ్.
కాలు లేదు, చేతి పని ఏది.
వీళ్ళకు రా వీళ్ళకు పెన్షన్ వాళ్ళకు కూడా నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆ నాలుగు వేలు సుఖ లేవు, ఈ రెండు వేలే ఇస్తున్నాడు.
ఏమో
ఇది వరకు అయితే
ఉచిత ఉచిత బస్సు ఎప్పుడన్నా ఉమ్, ఎట్లా ఉంది మరి మహిళలు?
ఆడవాళ్ళు పోతారు సార్, మేము
ఆడోళ్ళకైతే పోతున్నారు, ఇక ఆడోళ్ళు పోతున్నారు, ఆడోళ్ళు పోతున్నారు.
ఉమ్.
ఏ పని కన్నా కానీ ఇక వాళ్ళే ముందు
సీట్లు
వాళ్ళే పోతురు. ఏ ఫంక్షన్కు ఉన్నా పోతే మేము పోతే
అవుతున్నారు. మేము చప్పుడుకున్నాము.
సీట్లు సీట్లు దొరుకుతున్నాయా?
మాకు రెండు వందలు కాల సీట్లు ఏమేం లేవు. పది పన్నెండు మంది మొగోళ్ళు ఉంటారు,
ఏ కొట్టుకో
ఆ.
మొత్తం ఆడోళ్ళే నింపుతున్నారు.
మంచి దగ్గరికి రా.
ఆ, సీట్లు దొరుకుతున్నాయా మరి?
ఆ పిర్రలతో నూకెత్తున్నారు ఆడోళ్ళు మొగోళ్ళను, ఉంటే మునిపోతున్నారు, దొరుకుతలేవు.
ఆ. మొగ మొగళ్ళకి సీట్లు దొరుకుతలేవా? ఉమ్. ఇట్లా డబ్బులు పెట్టి మనమే నిలబడున్నా?
మనమే నిలబడి మనమే నిలబడి మిట మిట చూసుకుంటూ ఏరాల.
ఉమ్. ఎట్లా అది వేస్ట్ స్కీమా మంచిదేనా?
ఏ వేస్టే, వేస్ట్, పూర వేస్ట్.
వేస్టేనా?
ఈ ఇతని పనులన్నీ వేస్టే.
ఉమ్.
ఇంకా మొదటికే దెబ్బ. ఇంకా ఏం లాభం, ఏం చేసిండే?
ఓకే ఓకే. ఆ.
ఉమ్మట ఏడాది అవుతుంది.
ఉమ్.
ఏడాది మీద అయిపోయా.
అవి రెండే చేసిండు ఆ మాటనే గవే చేసిండు.
ఆ ఏడాది ఇప్పుడు రెండు నెలలు నడుతున్నది.
ఆ.
ఇక బస్సులు, ఇక ఈ మన ఈ
ఉమ్.
ఉచిత కరెంటు గంతే ఉన్నది ఇబ్బంది.
కరెంట్ ఇచ్చిండ్రు, కథం.
ఉమ్.
ఇక సిలిండర్లు కూడా ఐదు వందలు ఐదు వందలు అంటే వెయ్యి తొమ్మిది వందలు తీసుకుంటుండ్రు.
ఉమ్. కానీ పడతలేవు అకౌంట్లో.
ఆ కొంత లేవు, ఏం లేవు.
ఉమ్. ఓకే.